నమస్తే రైతులందరికీ. చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే చాలా మంచిగా అయితే పడుతున్నాయి కాబట్టి రైతులు పత్తి విత్తనాలు పెట్టుకోండి. చాలామంది కొద్దిగా లేట్ అయ్యి కూడా పెడదామని అనుకుంటున్నారు, కానీ వర్షాలు అయితే ఇంకా 2-3 రోజులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలపడం అయితే జరిగింది. కాబట్టి ఇదే తేమలో మీరు పెట్టుకున్నట్లయితే మంచి దిగుబడి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఎందుకంటే మొక్క మంచిగా మొలిచినప్పుడే మనకు దానికి రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అదొకటి రైతులు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇంత నీట్గా ఇట్లా మనకు నీట్గా అయితే రావాల్సి అయితే ఉంటుంది మొక్క. చూడండి, కొన్ని మొక్కలు ఎట్లా ఉంటుందంటే ఇబ్బందిగా మొలిచే అవకాశం అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ మీకు కనబడుతూ ఉంటుంది. ఈ విధంగా కొద్దిగా ఇదైనట్లయితే దీని పక్కల మొక్క చూడండి ఎలా ఉంది యాక్టివ్గా. ఇది చూడండి, ఈ విధంగా ఉన్నట్లయితే మనకు తొందరగా పెరగడానికి అవకాశం ఉంటుంది, దిగుబడి కూడా ఎక్కువ మొత్తంలో వస్తుంది. కాబట్టి కొద్దిగా మనం వర్షాలు పడితే మూమెంట్ చూసుకొని పెట్టుకోండి. ఇక్కడ చూడండి, మన పొలం వచ్చేసి ఈ విధంగా అయితే మొలవడం అయితే జరిగింది. ఈ సంవత్సరం గత 2-3 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, చాలా చక్కగా మనకైతే చాలా ఇబ్బంది పెట్టింది. ఎందుకంటే వర్షాలు మనం పెట్టినప్పుడు రాకపోవడం వల్ల మొలకలు గింజలు మొలకెత్తి అలాగే ఉండిపోవడం వల్ల, అలాగే వచ్చేసి మనకు అక్కడే భూమిలో ఇరకపోవడం ఈ విధంగా జరిగేవి. కానీ ఈ సంవత్సరం దేవుని అదృష్టం వల్ల ప్రతి ఒక్క రైతు మా చుట్టుపక్కల కానీ మా విలేజ్లో కానీ ప్రతి ఒక్క రైతు చాలా చక్కగా అయితే మొక్కలు మొలిచాయి. ఎందుకంటే వర్షాలు కంటిన్యూగా 2-3 రోజులు కంటిన్యూగా పడటం వల్ల, రెండు మూడు వర్షాలు మంచిగా పడటం వల్ల రైతులకు చాలా ఈ సంవత్సరం ఇబ్బంది లేదు. లేదు చోట్ల గత పోయిన సంవత్సరం అయితే ఏ విధంగా ఉందంటే మూడు సార్లు మనకు చావు మొక్కలు అంటారు కొంతమంది, దాట్లు కొంతమంది అంటారు. 3 సార్లు పెట్టడం అయితే కంటిన్యూగా 3 సార్లు పెట్టడం అయితే జరిగింది. అయినా కూడా ఇబ్బంది పడ్డారు, సరిగా మొలవలేకపోయినాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం రైతులు అదృష్టంగా భావించాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే వర్షాధారంగా మనం పత్తి విత్తనాలు పెట్టేటప్పుడు ఎట్లా ఉంటుందంటే మనకు ఖచ్చితంగా 2-3 వర్షాలు పడాల్సి ఉంటుంది. అప్పుడేమో వర్షాలు రావు, ఒకే వర్షానికి పెడతాం. కొంతమంది వర్షం అంటే ఒట్టి మంటలు పెట్టడం అయితే జరుగుతుంది. అప్పుడు కూడా ఒక వర్షానికే మనకు మొలవవు. ఖచ్చితంగా 2 వర్షాలు అయితే పడాల్సి అయితే ఉంటుంది. ఆ 2 వర్షాల కోసం చాలా ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుంది. ఈ సంవత్సరం అలా కాకుండా చాలా మంచిగా వర్షాలు అయితే పడ్డాయి, మంచిగా మొలవడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతుకు ఈ సంవత్సరం బాగా అనుకూలంగా అయితే ఉంది. నాకు తెలిసి ఇదే లాస్ట్ వరకు ఇలాగే మంచిగా వర్షాలు పడితే రైతు చాలా సంతోషిస్తాడు. మీ ఏరియాలో కూడా ఎలా ఉన్నాయి, మీ మొలకలు ఎలా మొలిచాయి కామెంట్ బాక్స్లో పెట్టండి.
చూడండి ఒకసారి. ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే ఈ సంవత్సరం ఎందుకంటే మళ్ళీ మనం పెట్టినది ఫస్ట్ టైం మనం వాటర్ నీళ్ళు పెట్టుకొని ఎట్లా పెడతామో ఆ విధంగా మొలవడం అయితే జరిగింది. వర్షాధారంగా కూడా గత 4 సంవత్సరాల నుంచి బాగా ఇబ్బంది పడి ఈ సంవత్సరం చాలా మంచిగా మొలవడం అయితే జరిగింది. అందుకోసమే ఆ సంతోషంతో మనం ఈ వీడియో అయితే తీయడం అయితే జరిగింది. చూడండి.